పుట్టపర్తిని వెలిసిన శివస్వరూపుని సాయి సద్గురుని చరణాబ్జమ్ముల రజమును భక్తితో శిరమున దాల్చుతు సన్నుతి సేతును. అజ్ఞానము చే కలిగ జన్మయని జన్మ కర్మలను తొలగజేయమని సర్వదేవతా స్వరూపియగు శ్రీ సత్యసాయినే మదిలో గొలుతును. జయము పత్తీశ్వర జయ సాయీశ్వర, జయము జయము శివ శంకర హరిహర, జయము మహేశ్వర జయము శుభంకర, జయము పరాత్పర భక్తవ శంకర. ఈశ్వరాంబసుత సృష్టి విధాత ఈప్సితార్థ వరదాక్షమహిత త్రిమూర్తి రూప దత్తాత్రేయ త్రిగుణాతీత దీనజన రక్షక సకల జీవ హృదయాంతర్వాసి సద్గుణరాశి ప్రశాంతివాసి. మున్ను షిర్డీల నేడు పర్తిలో సాయినామమున వెలిసిన ఈశ సత్యము ధర్మమును ధరింపగా శాంతి ప్రేమలను ధరను నింపగా అవతారమును దాల్చిన సాయి. అనుగ్రహము కురిపింపగదోయి మనస్సు వాకున కతీతమగుని మహిమలు పొగడగ మనుజుల తరమా. కరుణా దృష్టిని భక్తుల జూతువు ఘనరోగములను హరించి ప్రోతువు హస్తచాలనము చేత సృజింతువు ఆశ్చర్యముగా వస్తువులెన్నో. భక్తులకెన్నో బహుమతులిత్తువు భుక్తిని శక్తిని ముక్తినిచ్చదవు. ఒకే సమయమున పెక్కు దేశముల దర్శనమొసగుచు మహిమ చూపెదవు. సత్య సనాతన సారథి నీవే, సకల శక్తులకు నిలయము నీవే. లేదు లేదు నీకసాధ్యమేది లీలా నాటక కార్య వినోది. భక్తుల వెంటనే తంటనే కంటనే ఉంటానని సాయీశుడు పలుకును. జనులొక్కడుగును తనకై వేసిన సర్వమతములకొకటే గమ్యము అని నీ భారమునంతయు నాపై వేసిన నేనే సాయి భక్తులకు అభయము సంగును. సత్సంగత్వము ముక్తికి మార్గము, పరోపకారమే ప్రేమరతత్వమే దయమగు పరుందిరము. దయయే లేని తుల హింసయే నరక హేతువకు, మతికి పోషణమే పాప పోషణము. నరులందరూ దివ్య ఆత్మరూపులే. దైవ ప్రీతియు పాప భీతియును సంఘ నీతియును కావలి జనులకు. కులము కన్నను గుణమే గొప్పది, గుణశీలమ్ముల మెచ్చును దేవుడు. విద్యకు లక్ష్యము మంచి నడతయే. అహము విడిచి వినయమ్ము పెంచుకో, మదిలో సమతను శాంతిని నింపుకో.
మానవతా విలువను పెంచుకో. నీకే నచ్చని పరుల చేష్టలను నీవెప్పుడునూ చేయకుండుమా. నీకే నచ్చని పరుల చేష్టలను నీవెప్పుడునూ చేయకుండుమా. చేతులు సమాజ సేవ నుంచుమా. చిత్తము వైరాగ్యముతో నింపుము. కరుణయు ప్రేమయు కలిగినట్టి ఆ నరుడే శివుడగులేని శవమగు. కరుణయు ప్రేమగినట్టి ఆ నరుడే శివుడగులేని శవమగు. మనస్సు మాటయు క్రియయు ఒకటిగా మసలెడు నరుడే దేవుని చేరును. అనుసాయీసుని బోధలనెవ్వరు ఆచరింతురు వారు. శివశక్త్యాత్మక సంకటహరణ సిరి సంపదలిడు కరుణాభరణ మాతయు పితయును గురువు దైవమని నమ్మితినయ్యా నీవే సర్వమని. దుర్గా లక్ష్మీ సరస్వతి అంబ దుఃఖ నివారిణి సాయి జగదంబ. అసత్తు నుండి సత్య పదవికిని తమస్సు నుండి జ్యోతి పదమునకు మృత్యువు నుండి అమృత స్థితికి నడిపి మమ్ము నీ దరి చేర్పుమా. శ్రద్ధయు సహనము భక్తి నమ్మకము ఉన్నవారే పొందెదరు సాయిదరి. శ్రద్ధయు సహనము భక్తి నమ్మకము ఉన్నవారే పొందెదరు సాయిదరి. జయము నీకు ప్రభు జయమో సాయి, శరణాగతులము కావగదోయి. ఫలశ్రుతి. సత్య సాయి చాలీస పఠించిన సాయి రామ దయ సదా లభించును. కష్ట సాధ్యమగు కార్యములెల్లను సులభ సాధ్యమగు సాయి కరుణచే. మనసున వాక్కున సాయిని గొలిచిన మనుజుడు బాధలనెన్నడు పొందడు. మూగవాడు వాచాలుడుగా నగు కుంటివాడు కొండలపై ఎగురును. నీ కృప వలనే పరమానంద నీకు వందనము సాయి ముకుంద. వినతి. సాయి రామని పాద పద్మముల చంత భ్రమరమై భజింపనిమ్మ. లీలా రామ బ్రహ్మ సన్నుత పాలింపు మమము సుఖ ప్రదాత. మంగళము. మంగళహారతి గునుమ మంగళపర్తి ధామ మంజుల నామ సంగీత రసప్రియ సాష్టాంగన తుల్సేతు నీకు సతతము సాయి. సాయిరామ.